మిజోరాం రాష్ట్రవాసుల దశాబ్దాల కల నెరవేరింది. తమ ప్రాంతానికి రైళ్లు ఏర్పాటు చేయాలన్న ఎన్నో ఏళ్ల నాటి వారి కోరిక సాకారమైంది. ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి కోసం రైల్వేలైన్ నిర్మించాలన్న ప్రధాని మోదీ సంకల్పంతో అసాధ్యం సుసాధ్యమైంది. అస్సాంలోని బీర్భాయ్ నుంచి మిజోరాం రాజధాని ఐజ్వాల్ వరకు కొండలు, లోయలను అనుసంధానిస్తూ భారీ రైల్వే లైన్ను రైల్వే శాఖ నిర్మించింది. అధునాతన టెక్నాలజీతో నిర్మించిన ఈ సరికొత్త రైల్వే లైన్ను ఈ నెల 13న ప్రధాని జెండా ఊపి ప్రారంభించనున్నారు.
రైలు సౌకర్యం మిజోరాం రాష్ట్రవాసుల సుదీర్ఘ కల. దీనిని ప్రధాని నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం సుసాధ్యం చేసింది. రవాణా నెట్వర్క్ అభివృద్ధిలో భాగంగా ఏకంగా 8,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు వెచ్చించి 51 కిలోమీటర్లకు పైగా రైల్వే లైన్ నిర్మించారు. ఇందుకు 11 సంవత్సరాలు కృషి చేశారు. ఇప్పటి వరకు అస్సోంలోని సిల్చార్ నుంచి బీర్బాయ్ వరకు మాత్రమే కేవలం 5 కిలోమీటర్ల మేర మాత్రమే రైల్వే లైన్ ఉండేది. విస్తరణలో భాగంగా బీర్బాయి నుంచి మిజోరాం రాజధాని ఐజ్వాల్లోని సాహిరన్ వరకు నూతన రైల్వే లైన్ ఏర్పాటు చేశారు. భౌగోళికంగా ఎంతో కఠినతరమైన పరిస్థితుల్లో కొండలను తొలచి లోయలను కలుపుతూ నూతన రైల్వే లైన్ నిర్మాణం చేపట్టారు. ఈ మార్గంలో 150 మేజర్, మైనర్ బ్రిడ్జీలను, 48 టన్నెల్స్ ను నిర్మించారు. ఇందులో భాగంగా భారతదేశంలోనే రెండో అత్యంత ఎత్తైన 114 మీటర్ల వంతెనను సైతం నిర్మించారు. అలాగే 1 కిలోమీటర్ ఉండే బ్రిడ్జితో పాటు 2 కిలోమీటర్ల టన్నెల్ను కూడా ఈ ప్రాజెక్టులో భాగంగా చేపట్టారు. జమ్మూ కాశ్మీర్లో వాడిన ఇంజనీరింగ్ సాంకేతికతనే వాడి ఇక్కడ కూడా అద్భుతమైన రైల్వే లైన్ను నిర్మించారు. ఈ రైల్వే లైన్ నిర్మాణంలో ఎన్నో ప్రతికూలతలను అధిగమించారు. ఇదే రైల్వే లైన్ను మైదాన ప్రాంతాల్లో నిర్మించాలంటే 2 ఏళ్లు లేదా 3 ఏళ్లు పడుతుంది. కానీ ఇక్కడ 51 కిలోమీటర్లు చేపట్టడానికి 11 ఏళ్లు పట్టింది. స్థానికంగా నిర్మాణానికి అవసరమైన సామాగ్రి అందుబాటులో లేకపోవడంతో వేరే ప్రాంతాల నుంచి వాటిని తీసుకొచ్చారు. అలాగే కావాల్సిన కార్మికులు కూడా స్థానికంగా దొరకలేదు. బెంగాల్, బీహార్ నుంచి రప్పించారు. మిజోరాంలో ఏడాదిలో 8 నెలల పాటు వర్షపాతం ఉంటుంది. దీంతో పనులు చేయడం కష్టమైంది. పైగా బ్రిడ్జీలు, టన్నెల్స్ నిర్మించడానికి అనుసంధానంగా రహదారి కూడా లేదు. దీంతో 200 కిలోమీటర్ల మేర రహదారి నిర్మించి ఆ మార్గం ద్వారా సామాగ్రి తరలించారు. అలాగే మిజోరాంలో పర్వత ప్రాంతాలున్నాయి. ఆ పర్వతాలను తొలిచే సమయంలో ఎన్నోసార్లు కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఇలాంటి ఎన్నో ఆటుపోట్లు ఎదురైనా రైల్వే అధికారులు, సిబ్బంది అహర్నిశలు శ్రమించి ఈ రైల్వే లైన్ను నిర్మించారు. భూకంపాలు వస్తే తట్టుకునేలా పిల్లర్లను అత్యంత లోపలికి వేసి అత్యాధునికమైన ఇంజనీరింగ్ సామర్థ్యంతో నిర్మాణం చేపట్టారు.
ఈ ప్రాజెక్టు నిర్మాణంతో మిజోరాం దేశంలోని మిగిలిన ప్రాంతాలతో అనుసంధానమైంది. ఫలితంగా వారికి రవాణా సౌకర్యం కూడా మెరుగుపడనుంది. అలాగే ఇతర ప్రాంతాల నుంచి సరకు రవాణా కూడా జరగనుంది. పర్యాటకంగానూ అభివృద్ధికి అవకాశం లభించింది.
ముఖ్యంగా ఇది టూరిజం చాలా స్కోప్ ఉన్న రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రాలు. ఈ మిజోరాం వరకు చూస్తే ఇది అంటే బోటాబోటీగానే టూరిజం ఇప్పటివరకు డెవలప్ అయి ఉంది. సో ఇది రావడం వల్ల, రైల్వే లైన్ రావడం వల్ల ఇక్కడ టూరిజం అవకాశాలు చాలా పెరిగి చాలామందికి ఉపాధి అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. దీనికి సంబంధించే ఇండియన్ రైల్వేకి సంబంధించిన IRCTC tourism ఏదైతే వింగ్ ఉందో, రైల్వే టూరిజం వింగ్, వాళ్ళు మిజోరాం గవర్నమెంట్తో కూడా ఒక MOU కుదుర్చుకోవడం జరిగింది. దానివల్ల ఇక్కడ టూరిజం డెవలప్ చేద్దామని. ఓవరాల్గా ఈ ప్రాజెక్ట్ వల్ల ఇక్కడ ప్రాంతంలో డెవలప్మెంట్ ప్రాసెస్ అన్నది ట్రిగ్గర్ అయ్యి అది ఊపందుకొని ఓవరాల్గా డెవలప్మెంట్ ప్రాసెస్ అన్నది ఇక్కడ అంతా బ్యాలెన్స్డ్గా అన్ని ప్రాంతాలకు ఇక్కడ నార్త్ ఈస్ట్లో స్ప్రెడ్ అవుతుందని ఆశిస్తూ ఉన్నాం.
భారత రక్షణ వ్యవస్థ బలోపేతానికి ఈ రైల్వే లైన్ ఎంతో ఉపయోగపడుతుంది.
రక్షణ వ్యవస్థకు కూడా ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. మిలిటరీ మూవ్మెంట్ అంతా కూడా ఇంతకుముందు అయితే ఇబ్బందికరంగా ఉండేది. అంటే మిలిటరీ చాలా ఎక్విప్మెంట్స్ ఉంటాయి, వాటికి సంబంధించిన ట్యాంక్స్ కావచ్చు, గన్స్ కావచ్చు, వాళ్ళ జీప్స్ కావచ్చు, ఇంక ఇతరత్ర హై ఎండ్ ఏవైతే మిషనరీ ఉంటుందో వాటన్నిటిని కూడా రోడ్డు ద్వారా ఇక్కడికి చేరవేయాల్సి వచ్చేది. అత్యవసర పరిస్థితుల్లో ఇక్కడికి ఆర్మీని కానీ మిలిటరీని కానీ ఇక్కడికి చేరవేయాలంటే ఎంతో టైం పట్టేది. ఈ మధ్య చూసాము, చైనా అరుణాచల్ ప్రదేశ్లో కూడా కొన్ని ఇష్యూస్ జరిగాయి. అక్కడ చాలా టెన్స్ వాతావరణం ఉండేది. ఈ రైల్వే రావడం వల్ల మిలిటరీ మూవ్మెంట్ అన్నది అతి ఫాస్ట్గా, అతి కాన్ఫిడెన్షియల్గా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇంకా భద్రత కట్టుదిట్టమై ఇక్కడ ప్రాంతంలో కూడా శాంతి అన్నది ఇంకా బెటర్గా నెలకొల్పేందుకు కూడా యూజ్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి.
భవిష్యత్తులో ఈ ప్రాంతం నుంచి దేశంలోని అన్ని కీలక ప్రాంతాలకు రైళ్లను నడిపేందుకు ప్రణాళికలు రూపొందించారు. అలాగే సరిహద్దులో మయన్మార్ వరకు కూడా విస్తరించనున్నారు. దీని ద్వారా ఆ దేశంతో వాణిజ్యం మరింత సులువు కానుంది.